హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం చేసే పూజలకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజలకు ఫలితం దక్కాలి అంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ పెట్టకూడదు. పూజా మందిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో తెలియదు. ఈరోజు ఈ వీడియోలో దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా మనం తెలుసుకుందాం. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేయాలి, దేవుడి విగ్రహాలు ఏ ఏ దిక్కుల్లో ఉంచుకోవాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందా, ఇంటికి దేవతలు వస్తారు అని చెప్పబడుతుంది. పూజా గదిని శుభ్రం చేసుకునేందుకు ఎప్పుడూ చీపురును ఉపయోగించకూడదు. పూజా మందిరాన్ని శుభ్రం చేయడానికి తడిగుడ్డని పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను పారవేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నది తీరానికి వెళ్ళినప్పుడు పారే నీటిలో వాటిని పడవేయాలి. పచ్చని చెట్లకు పూజలకు ఉపయోగించిన పువ్వులను వెయ్యాలి. పూజకు ఉపయోగించిన పువ్వులను అందరూ నడిచే చోట వేయకూడదు. పూజకు వాడిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు, అది పెద్ద దోషం. ఇలా క్లీన్ చేసుకోవాలి అంటే పూజా మందిరంని మనం దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధన యొక్క పొగ పూజా మందిరంలో నలుపు రంగులో మచ్చలు పడి ఏర్పడుతుంది. నలుపు రంగులో ఏర్పడిన మసి ముందు ఒక తడి వస్త్రం తీసుకొని శుభ్రంగా తుడవవలెను. ఆ తరువాత సబ్బు నీటితో శుభ్రంగా పూజా మందిరాన్ని కడుక్కొని పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రంతో తీసుకోవాలి. శుభ్రంగా తుడుచుకొని పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో మధ్యలో వరిపిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమలు వేయాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమ లేదా ఫోటోలు అనేవి నేరుగా నేల మీద పెట్టకూడదు. ఒక పేపర్ లేదా వస్త్రము పైన పెట్టవలెను. పటాలు ఒక పొడి క్లాత్తో తుడుచుకొని శుభ్రంగా తుడిచి ఆ తర్వాత గంధం బొట్లు దానిపైన కుంకుమ బొట్లు పెట్టాలి. దీపారాధన ప్రమిదలు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేవి చుట్టూ పొగపట్టిపోయి ఉంటాయి. వాటిని సబ్బు నీటితో నానబెట్టి ఆ తర్వాత స్క్రబ్బర్తో శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా ఉండకూడదు. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు, వెండి మరియు ఇత్తడి పాత్రలు చింతపండుతో, గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న విగ్రహాలను లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు.
అపరిశుభ్రంగా ఉన్న పూజా మందిరం ఎప్పుడూ కూడా పూజ చేయకూడదు. అలా చేసిన పూజ అనేది ఫలించదు. ఆ దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శుభ్రం చేసుకోకూడదు. వారంలో వచ్చే గురువారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. అదేవిధంగా అమావాస్య రోజున, ఏకాదశి, ద్వయాదశి మరియు పండగ రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదు. దేవుడి పటాలను మరియు గురువారాలు కలిసి వచ్చే రోజున శుభ్రం చేసుకుని ఆ దేవుడికి పూజ చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారి అయినా సరే తప్పనిసరిగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు దేవుడి స్మరించుకుంటూ శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలు కానీ విరిగిపోయిన విగ్రహాలు పటాలు లేదా ప్రమిదలు ఉంటే ప్రమిదలలో ఉంచకూడదు. పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలు కూడా ఉండకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతి రూపం పటం లేదా అనేది ఒకటి ఉంటే సరిపోతుంది. పూజా మందిరంలో శివలింగం ఉంటే గనుక ప్రతినిత్యం శివుడికి అభిషేకం అనేది చేయాలి. నీటితోనైనా సరే లింగానికి అభిషేకం చేయాలి. ఉగ్ర రూపంలో ఉన్న శివుడి పటాలను లేదా ప్రతిమ అనేవి కూడా పూజా మందిరంలో ఉండకూడదు. కాళికాదేవి యొక్క ఫోటోలు అనేవి పూజా మందిరంలో పెట్టకూడదు. లక్ష్మీదేవికి యొక్క ప్రతి రూపం లేదా పటం అనేది పూజా మందిరంలో ఉండకూడదు. నాట్యం చేసే గదిలో పూజ స్వామివారి విగ్రహం పూజా మందిరంలో పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు పెట్టకూడదు. మీ దేవతలకు సంకేతంగా రాగి పాత్రలో సముద్రపు గవ్వలు కొన్ని చిల్లర కాయిన్స్ వేస్తే లక్ష్మీదేవి lakshmi kataksham కలుగుతుంది. లక్ష్మీ యొక్క విగ్రహం ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉండకూడదు. అలా ఉండడం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పార్వతీ పరమేశ్వరుల ఫోటోలు ఈశాన్యం దిక్కులో ఉంచితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గణేశుడి యొక్క ప్రతిమ లేదా విగ్రహం ఉత్తర దిక్కులను ఉంచడం వలన మంచి వివిధ ఈశాన్యం దిక్కులో దుర్గాదేవి ప్రతిమను ఉంచడం వలన బుద్ధుడి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. పూజా మందిరంలో ఎప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలు లేదా చిన్న చిన్న పటాలు ఉంచుకోవడం మంచిది. పెద్ద విగ్రహాలు, పెద్ద పెద్ద ప్రతిమ మహా నైవేద్యాన్ని సమర్పించాలి. ఆంజనేయ స్వామి విగ్రహానికి ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వలన దష్టదిక్కుల బారి నుండి బయటపడవచ్చు. సాయిబాబా విగ్రహాన్ని వాయువున దశలో పెట్టుకోవడం వలన మనశ్శాంతి కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటో పూజా మందిరంలో ఉంచకూడదు. లక్ష్మీదేవి నిల్చున్న ఫోటో ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో స్త్రీలు నివాసం ఉండరని అర్థం. పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించే తస్కారం కాదు, శివుడి విగ్రహరూపం ఉంటే ఆ విగ్రహానికి ఎవరు కూడా ఆపలేరు ఆగ్రహానికి. అందుకనే శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలు మాత్రమే లేదా ఫోటోలను మాత్రమే ఉంచుకోవాలి. పూజ గదిలో బొమ్మల కోసం బిచ్చగాడిలా మారిన ఈ శివుడి కథ విన్నా, చదివినా, ఎవరికైనా వినిపించినా మీ జాతకం మారిపోతుంది. పేదరికం అనేది దరి చేరదు. ఆ భగవంతుడి ఇంటికి మీ ఇంటిని కాపాడుతాడు. శివుడు ఇచ్చిన మిమ్మల్ని కాపాడుతాడు. మీ దశ మారిపోతుంది. చాలామంది తమ ఇళ్లలో పూజ గదిలో తాతల ముత్తాతల నుంచి వచ్చే విగ్రహాలు మార్చేస్తూ ఉంటారు. మరి అలా మార్చవచ్చా? పాత విగ్రహాలు, ఫోటోలు ఏం చేయాలి అనే విషయాన్ని కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా చిన్న పల్లెటూరు, పట్టుమని 10 బ్రాహ్మణు ఇండ్లు కూడా లేవు. వాళ్ళందరూ వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఉండడంతో ఆ పల్లెటూరులో స్థిరం అయిపోయారు. శాస్త్రి గారు ఒక పండితుడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్న శివ పంచాంగరం ఉండేది. శాస్త్రి గారు రోజు నమ్మక శివుడి విగ్రహం చేస్తూ అభిషేకాలు చేస్తూ ఉండేవారు. ఆయన భార్య పేరు శ్రద్ధాదేవి. శ్రద్ధాదేవి వంటలు చేయడం బాగా అచ్చు. ఆమె వండిన పదార్థం ఊరిలో ఉండరు. అంత శక్తికి లేదు కాబట్టి అష్టైశ్వర్యాలతో ఉన్న తాత ముత్తాతలు తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తూ ఉన్నారు అక్కడ ప్రజలు తనతో. శాస్త్రి గారు ఒకసారి పూజా గదిరంలో సామాన్లు సిద్ధం చేస్తూ అప్పుడు శాస్త్రి గారు పక్కన కూర్చొని కడుగుతూ ఉన్నప్పుడు పూజా మందిరంలో వస్తువులు, బొమ్మలు అన్నీ కూడా పాతబడిపోయాయి. వాటిని ఎంత శుభ్రం చేసినా మెరుగు రావడం లేదు. ఈసారి తీర్థానికి వెళ్ళి కొత్త బొమ్మలు, సామాన్లు కొనుక్కొద్దాం అని శ్రద్ధ అని శాస్త్రి గారు భార్యతో అన్నారు. సరిగ్గా అదే సమయానికి ఇంటికి ఒక అతిథి వచ్చాడు. ఆయన రూపం రూపురేఖలు ఎలా ఉన్నాయి అని అంటే ఆయనను చూసి భయపడిపోయారు శ్రద్ధాదేవి. ఎందుకు అతను ఒక బిచ్చగాడిలా భయంకరంగా ఉన్నాడు. అంతలో వచ్చిన అతిథి, అమ్మ నాకు కొంచెం అన్నం పెడతావా, ఆకలి అవుతుంది గని గట్టిగా అడిగాడు. అలాగే స్వామి, ఇదిగో సిద్ధం చేస్తున్నాను అని ఆ గారెలు సిద్ధం చేసింది. కొంచెం సేపు శాంతి కూర్చో స్వామి అని అన్నారు. ఇల్లంతా శాస్త్రి గారు చూస్తూ ఉండగా భగవంతుడి యొక్క పెట్టిన అతిథి ఇంట్లోకి రమ్మని పిలిచాడు. అప్పుడు అతిథి, నేను లోపలికి రాలేను, ఇక్కడే ఈ అరుగు మీదే కూర్చుంటాను, ఇక్కడే నాకు భోజనం పెట్టండి అన్నాడు. దానికి సరే అన్నారు శాస్త్రి గారు. శ్రద్ధాదేవి వంట చేసేలోపు ఆ దగ్గర వంట చేసింది. భోజనం పెట్టడానికి ఉద్దేశంతో కూరగాయలతో పిండి పదార్థాలు మొదలుపెట్టింది. గారెలు వేసింది. అలాగే వచ్చిన అతిథికి భోజనానికి సిద్ధంగా కమ్మని వంటలు శుభ్రంగా గదిని అరుగుని శుభ్రం చేసి అరటి ఆకు పరిచి పిండి పదార్థాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా వడ్డించింది. దగ్గర కూర్చొని అన్నపూర్ణాదేవిలా వడ్డించింది. శ్రద్ధాదేవి, మీరు ఇక్కడ కూర్చోండమ్మా, శాస్త్రి గారు వడ్డిస్తారులే అని ఎంత చెప్పినా కూడా వినకుండా ఆమె వడ్డిస్తుంది.
పదార్థాలు అన్నీ సృష్టిగా తిని విశ్రాంతి తీసుకుని బయలుదేరండి అనే సమయం అయ్యింది. అతిథి ఆయన సమర్పించి ఆశ్చర్యపోయాడు శాస్త్రి. ఎందుకు అతిథి వృద్ధ రూపంలో లేడు, కానీ ఒక కంటిగా పొగరు జుట్టుతో చూస్తున్నాడు, విగ్రహంగా ఉన్నాడు, భాష కూడా మర్యాద లేదు అనే పరిస్థితిగా ఉంది. తిన్న తరువాత ఎవరు విశ్రాంతి తీసుకోకుండా వెళ్ళిపోరు. అయినా ఈయన ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు? అప్పుడు శాస్త్రి గారు అతిథిని ఆపి ఒక్క మాట, స్వామి ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకు వచ్చారు? ఇంట భోజనంకి వచ్చి లోపలికి రాకుండా బయట కూర్చొని ఎందుకు తింటున్నారు? తిన్న వెంటనే ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడుగుతారు. దయచేసి ఏమి చెప్పండి అని అడిగాడు. నేను చెప్పినా మీకు అర్థం కాదు. ఇప్పుడు దీంట్లో వెతుక్కొని ఉండండి, మాటలు నాకు వినిపించవు. పూజా సామాన్లు సిద్ధం చేసుకుంటూ మీరు మాట్లాడిన మాటలు వినబడ్డాయి. ఇక్కడికైతే నేను అందుకే వచ్చాను. మంచి భోజనం దొరుకుతుంది అని అనిపించింది, అందుకే వచ్చాను. నీకు ఇక్కడ ఆగి భోజనం చేశాను అని అనుకుంటూ వెళ్ళిపోయాడు. స్వామి ఏమీ అర్థం కాలేదు. దంపతులు ఇద్దరు సరే అనుకొని ఆ తర్వాత వారిద్దరు భోజనం ముగించారు. ఎందుకో ఓసారి ఒక పూజా మందిరంలో సామాన్లు మళ్ళీ చూద్దాం అనుకొని చూశారు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ వస్తువులన్నీ కూడా మెరిసిపోతున్నాయి. ఆ వస్తువులు అన్నీ మెరిసిపోతూ ఉన్నాయి. ఎంత తోమినా మెరుపు రాడని వస్తువులు మెరుస్తున్నాయని స్వామి మాటలు విని భోజనానికి వచ్చింది అంటే స్వామికి ఈ పూజ గదిలో సామాన్లు తీసివేయడం ఇష్టం లేదన్నమాట. అందుకేనేమో రోజు కొలిచే ఆ పరమేశ్వరుడే నాకు జాగ్రత్త చెప్పాడు, వచ్చి మాటలు అన్నాడు. పెద్ద కాలం నుండి వస్తున్న సామాన్లు మార్చేయడం మంచిది కాదు, ఇష్టం లేదన్నమాట, అందుకే రాలేదు అనుకున్న వెంటనే శాస్త్రి గారు బయటకు వచ్చి చుట్టుప్రక్కల చూశాడు. కానీ అతిథి కనపడలేదు. వీధుల్లో ఉన్న వారందరినీ కూడా అడిగాడు. వారిని చూడలేము అని శాస్త్రి గారికి చెప్పారు. గుండె గుబేలుమన్నది. ఇంట్లో పూజా మందిరంలో దేవతామూర్తులు ఎంత శక్తివంతమైనవో అప్పుడు శాస్త్రి గారికి అర్థమైంది. వాటి వల్లనే కదా ఇన్నాళ్ళు ఈ ఇంటిని దేవతలు కాపాడుతూ వచ్చారు. ఇన్నాళ్ళు నాకు తెలియదు, పెద్దలు ఇచ్చిన నిజమైన ఆస్తి ఇదే కదా అని ఆలోచించాను. తన పూజ మందిరానికి వెళ్ళి పరమేశ్వరుడి విగ్రహం ముందు ప్రవనిల్లి కృతజ్ఞతలు ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ అని చెప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి పెద్దల నుంచి వచ్చిన విగ్రహాలు ఎప్పుడూ కూడా మార్చివేయకూడదు. ఆ భగవంతుడిపై నమ్మకం పెట్టి శ్రద్ధ అవసరమైన పూజా మందిరంలో విగ్రహాలు ఎంత పాతవి అయినా సరే, అరిగిపోయినవి వాటిని కూడా ముందు వెనక ఆలోచించకుండా తీసివేయకూడదు. ఎందుకంటే అవి మన తాతలు ముత్తాతలు పూజించి వాటిలో ఎంత మంత్రశక్తి దాగి ఉంటుందో కనుక వాటిని మార్చేయకండి, పారేయకండి. పాత విగ్రహాలను భక్తితో ఒక పుష్పం పెట్టండి చాలు, చైతన్యవంతులు అవుతారు. మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుతాయి. ఒకవేళ విగ్రహాన్ని మరింత అరిగిపోయినవి ఉంటే బంగారం వెండి విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని బాగా పాతవి అయిపోతే వాటిని కరిగించి లేదా మార్చి అవే విగ్రహాన్ని మళ్ళీ కొనుక్కోండి. అలాగే ఫోటోలు కానీ పాతవి కానీ పాడైతే మంచి రోజు చూసి వాటితో పూజ చేసి కొత్తవి కొనుక్కొని రెండింటినీ కలిపి పూజ చేసి ఒకరోజు పూజ చేసుకొని ఆ శుభవారాన పాత ఫోటోలను వెళ్ళి ప్రవహించే నదిలో కానీ సముద్రంలో కానీ విడిచిపెట్టండి. రహదారి పక్కన ఉంచకూడదు. ఎందుకంటే వాటిపైన జంతువులు కూడా మల విసర్జన చేస్తాయి కాబట్టి ప్రవహించే నీటిలో వేయాలి. ఇంటి అరటి చెట్టు గొయ్యి తీసిలో అరటి చెట్టు మొదట్లో పడవేయవచ్చు. జాతకం మారిపోతుంది అనేది కాదు, పేదరికం అనేది దరిచేరదు. మీ ఇంటి దైవం మిమ్మల్ని తప్పనిసరిగా కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూజ చేయడం ఇవన్నీ కూడా సర్వసాధారణం, మనం పాటించేవే. పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేస్తాం కదా అన్నీ కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలను పెట్టాలి అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పూజ ఎంతో ప్రాధాన్యత ఉంది. పుష్పాలు లేకుండా ఒక్క పూజ కూడా పూర్తి కాదు, ఎట్లా సందేహం లేదు. అన్ని రోజులు పూజ వాడేందుకు జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూజకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తి పూర్వకంగా పూజలను పెడుతూ ఉంటారు. అయితే కొన్ని పువ్వులకు అస్సలు పనికిరావు అని గ్రంథాలలో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయో, పెట్టిన పూలతో చేయవచ్చో ఇప్పుడు మనం అయితే మళ్ళీ దేవుడికి పెట్టవచ్చా అనే సందేహం కూడా మన ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పువ్వులతో ఎప్పుడూ కూడా పూజ చేయకూడదు. మొగలి పువ్వులతో ఈ పూజ చేస్తే మంచి ఫలితం రాదు, పాములు వస్తాయి కాబట్టి మొగలి పువ్వులు ఎప్పుడూ కూడా పూజకి వాడకూడదు. పూజకి శాపం కూడా ఉంది కాబట్టి. అలాగే బంతి పువ్వులు అస్సలు వాడకూడదు. దీనికి కారణం ఏమిటి అంటే క్రిమి కీటకాలు ఈ పువ్వులో ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుడి దగ్గర పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పువ్వులను పూజకు ఉపయోగించకూడదు. మళ్ళీ పువ్వులు రెక్కలు ఉంటాయి కదా, అస్సలు వాడకూడదు. పారిజాత పుష్పాలు తప్పనిసరిగా అయితే నేల మీద పడి ఉన్నాయి కాబట్టి వాటిని వాడకూడదు. పూజ సమయంలో దేవుడికి సమర్పించే ముందు వాటిని నీళ్లు చల్లకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమర్పించకూడదు. చేప చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి ఎర్ర మందార పూలతో పూజించడం వలన ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మీ పనులలో విజయం సాధిస్తారు. మరి తెలుసుకున్నారు కదా, పూజకు ఎర్రటి పుష్పాలు వాడాలి, ఎలాంటి పుష్పాలు వాడకూడదో ఈ నియమాలను పాటిస్తూ పూజ చేసుకుంటూ సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.